No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న భీమవరం జాతి డబల్ బాడీ కలిగిన కోడిపుంజునైతే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పచ్చకాకి డేగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు విషయం చూసుకున్నట్లయితే పచ్చకాకి డేగ. ఇది వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై రెండున్నర అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీలు. మంచి double body heavy bone power కలిగిన కోడిగా చెప్తున్నారు. అలాగే వయసు వచ్చేసి పద్నాలుగు నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. సంవత్సరం రెండు నెలలుగా చెప్తున్నారు. బ్రదర్ అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ భద్రాచలం దగ్గర కొత్తగూడెం అండి. కొత్తగూడెంగా చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది లోకల్ ఏరియాస్ వరకు అయితే చేస్తామని చెప్తున్నారు. ఒకవేళ లాంగ్ నుంచి ఎవరైనా తీసుకోవాలనుకుంటే మీకు పాసిబిలిటీ ఏరియాస్ ఉండి మీరు ట్రాన్స్పోర్ట్ చేసుకోగలుగుతాం అనుకుంటే తీసుకోండి. అలాగే దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. కాస్ట్ అయితే ఇరవై వేల రూపాయలు చెప్తున్నారండి. కావాలి తీసుకోవాలనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.